ఆయన ఎంత ఒత్తిళ్ళు ఉండో ఆయన బయటికి రాలే, పత్రికా ప్రకటన విడుదల చేసిండు. నిజంగా తగిలిందా లేదా మెడికల్ రిపోర్ట్స్ రిలీజ్ చేయలే. పత్రికా ప్రకటన ఆయన ఇచ్చిన, ఆయన పేరు మీద ఇంకెవడని ఇచ్చిండో కూడా నాకైతే తెలియదు. ఐఏఎస్ ఆఫీసర్లు కూడా ఖండించిండ్రు. ఆ ఐఏఎస్ ఆఫీసర్ల సంఘానికి అధ్యక్షుడు ఎవడే? అదే సోమేష్ కుమార్. కార్యదర్శి ఎవడే? వికాస్ రాజ్. వీళ్ళిద్దరు మళ్ళీ బీఆర్ఓలే. లాస్ట్కు ఐఏఎస్ ఆఫీసర్ల సంఘం కూడా బీహార్ వాళ్ళ చేతిలో బందీ అయింది. కాబట్టి జరుగుతున్న పరిణామాలు ఒక తప్పును కప్పిపుచ్చుకోవడానికి ఇంకో తప్పు, ఇంకొక తప్పును కప్పిపుచ్చుకోవడానికి ఇంకొక తప్పు, వీటన్నిటి మధ్యలో ప్రజలలో వాస్తవాలు బయటకు వస్తాను ఇంకొక గందరగోళాన్ని సృష్టించే ప్రయత్నం చేస్తున్నారు. మీరు మళ్ళీ రికార్డు తీసి చూడండి, ఒక డీజీపీ స్థాయి అధికారి కింద పడి దెబ్బ తగిలితే వైద్యం అందిస్తున్న వాళ్ళు హెల్త్ బులెటిన్ రిలీజ్ చేస్తారు. ఇప్పటి వరకు రిలీజ్ చేయలేదు కాబట్టి అనుమానాస్పదంగా ఉంది. ఒకవేళ ప్రభుత్వం ఏమైనా ఒత్తిడి చేసి అతన్ని సెలవు మీద పంపించిందేమో అని అనుమానం వ్యక్తం చేసిన, నేను ఆరోపణ చేయలే. గుమ్మడికాయల దొంగ అంటే భుజాలు తరుముకున్నట్టు పొద్దున్నే లేచి డీజీపీ బయటకు వచ్చిండు. హోంమంత్రి ఎక్కడ పోయిండు, ముఖ్యమంత్రి ఎక్కడ పోయిండు, సంబంధిత వాళ్ళు ఎక్కడ పోయిర్రు, ఐఏఎస్లు ఐపీఎస్లు వీళ్ళే బీహారీ గ్యాంగే మొత్తం వ్యవహారాలు నడుపుతుంది. ఇక రేపటి నుంచి మేము వీళ్ళతోనే ఎన్నికలు చేయాల్సి వచ్చేటట్టుంది. అంటే కేసీఆర్ కేటీఆర్ ఎవరు, వానికేం పిచ్చి పట్టింది, దేశ దిమ్మర్లాగా దేశమంతా తిరుగుతున్నాడు పిచ్చోన్లాగా. సన్నాసులు తిరుగుతారు అంటారు కదా అప్పుడప్పుడు, చపల చిత్తం ఉంటే దేశమంతా తిరగబోతాడని. ఇంకేమో ప్రారంభోత్సవాల పిచ్చి పట్టి రోజు పొద్దుగాలు తెస్తే ఎన్నో రిబ్బన్ ఏడ దొరికితే ఆడ కట్ చేస్తుండు కేటీఆర్. తండ్రి అట్లున్నాడు, కొడుకు ఇట్లున్నాడు. మీరు చెప్పాలి, ప్రతిరోజు ఓపెనింగ్లు అంటాడు. జంట నగరాలలో నడిబొడ్డున షార్ప్ షూటర్స్ ఇద్దరిని కాల్చి చంపేస్తే ప్రభుత్వం అసలు సమీక్ష కూడా చేయదా? గతంలో ఎప్పుడైనా చిన్న గందరగోళం జరిగినా ఇమ్మీడియట్గా ముఖ్యమంత్రి గారు నివేదికలు తెప్పించుకునేటోళ్ళు, ఏం జరిగింది, ఎందుకు జరిగింది, ఏం జరిగిందని ఇమ్మీడియట్గా డీజీపీలు వీళ్ళందరూ స్పాట్లకు పోయేటోళ్ళు. డిపార్ట్మెంట్ అంతా కదిలేదు ఒక నేరం జరిగితే. ఇవాళ ఎంత పెద్ద నేరం జరిగినా ఎవరి ఇళ్ళలో వాళ్ళు చల్లగా ఏసీలలో వండుకుంటారు. దీన్ని బట్టి రాష్ట్రంలో ఉన్న పరిపాలన ఎంత అధ్వానమైన పరిస్థితుల్లో మీరు ఆలోచన చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.